Welcome to Prashanti News. Jaggampeta నియోజకవర్గం జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ పుట్టినరోజు వేడుక పరిణయ ఫంక్షన్ హాల్ ఘనంగా జరిగింది. జగ్గంపేట నియోజకవర్గ నాలుగు మండలాల నుండి అధిక సంఖ్యలో కార్యకర్తలు, నాయకులు, నెహ్రూ అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొని ఆయనకు శుభాకాంక్షలు తెలియజేశారు. జెడ్ రాగంపేట సర్పంచ్ కందుల చిట్టిబాబు, నీలాద్రిరావుపేట గ్రామ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కేవీవి చౌదరి ఆధ్వర్యంలో జ్యోతుల నెహ్రూకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా కందుల చిట్టిబాబు మాట్లాడుతూ ఎప్పుడు నియోజకవర్గం అభివృద్ధి కొరకే పాటుపడే ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ గారు ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో చేసుకోవాలని ఆయన అన్నారు. జెడ్ రాగంపేట టీడీపీ సర్పంచ్ కందుల చిట్టిబాబు, నీలద్రవుపేట టీడీపీ పార్టీ ప్రెసిడెంట్ కురుకురి చౌదరి, కురుకురి రమేష్, మండల బీసీసీఎల్ అధ్యక్షుడు కారుకొండ శ్రీను, ఎంపీటీసీ దారబల్ల శివ గోవిందు, ఎస్సీసీఎల్ అధ్యక్షుడు కట్టు అప్పారావు, మాజీ వైస్ ప్రెసిడెంట్ నక్క వెంకటేష్, కందుల లోవ గంగాధర్, కందుల వీరభద్రరావు, రొంగల శ్రీను. ఈ కార్యక్రమంలో జెడ్ రాగంపేట, నీలాద్రిరావుపేట టీడీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మా జగ్గంపేట కాన్స్టిట్యున్సీ ముద్దుబిడ్డ, అపర భగీరథుడు అయినటువంటి మా అందరి ఆశాజ్యోతి అయినటువంటి జ్యోతుల నెహ్రూ గారి పుట్టినరోజు కార్యక్రమానికి జడ్రాగంపేట, నీలాద్రిరావుపేట గ్రామ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా వెళ్ళి ఆయనకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకోవడానికి ముందుకు రావడానికి అందరూ మొత్తం ఊరు ఊరు బయలుదేరి ఈవేళ జ్యోతుల నెహ్రూ గారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ.
ఈరోజు జగ్గంపేట నియోజకవర్గ మెట్టసీమ ఆశాజ్యోతి శ్రీ జ్యోతుల నెహ్రూ గారి పుట్టినరోజు శుభ సందర్భంగా జడ్రాగంపేట నీలాద్రిపేట గ్రామ ప్రజలందరూ శుభాకాంక్షలు తెలియజేయడానికి భారీ ఎత్తున పరిణయ ఫంక్షన్ హాల్కి వెళ్ళడం జరుగుతుంది.